డియర్ ఫార్మర్స్, ఈరోజు తేదీ వచ్చి నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మనము గ్రామం మొగిలిచెర్ల, మండలం గీసుగొండ, వరంగల్ జిల్లా. రైతు అన్న సురేష్ గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడినిచ్చు హైబ్రిడ్ దేవసేన బెండ రకం సాగు చేయడం జరిగింది. మినిమం సుమారు ఇరవై ఇరవై ఐదు గుంటల వరకు ఉంటుంది ఇది. ప్రజెంట్ క్రాప్ ఇది ఇరవై ఇరవై ఒక కోత వరకు దిగి ఉన్నది. మేము ప్రధానంగా ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, దేవసేన ఏంటంటే ఎలాంటి వాతావరణాన్ని తట్టుకొని నిలబడగలిగే హైబ్రిడ్. తర్వాత ఎక్కువ కొమ్మలు వస్తాయి. తర్వాత కనుపుల మధ్య అంటే కాయల మధ్య దూరం తక్కువ ఉంటుంది. దాని మళ్ళీ సైడ్ బ్రాంచెస్ దీనికి ఎక్కువ, అంటే మిగతా రకాల కంటే పోల్చుకుంటే దీనికి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చి ప్రధాన స్టెమ్తో పాటు సైడ్ బ్రాంచెస్ కాయలతోటి ఒకేసారి మనకి తెంపినప్పుడు మినిమము మూడు నుంచి ఐదు కాయలు తెగే అవకాశం ఉంది. సో దానికోసం మేము వీడియో చేస్తున్నాం, మీరు ఒకసారి చూడొచ్చు. ఇది తీసుకురా, ఇక్కడ చూడండి. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు. ప్రజెంట్ ఈ స్టెమ్ ప్రధాన స్టెమ్ ఇరవై నాలుగు ఉన్నాయి. తర్వాత దీనికి చూడండి, ఇగో ఒక బ్రాంచి, రెండు బ్రాంచులు, మూడు బ్రాంచులు, మూడు కొమ్మ, నాలుగు కొమ్మలు, ఐదు కొమ్మ. అంటే ఇట్లా ఇది ఒక్కదానికే కాదు, ఇట్లా తీసుకురా, ఏదో ఒకదానికి వచ్చినట్టు కాదు. ఇగో ఒకటి, ఇగో రెండు, ఇగో మూడు, ఇంకో ఒకటి రెండు మూడు నాలుగు, ప్రధాన స్టెమ్ తోటి ఐదు. ఇక్కడ తీసుకురా, ఇగో ఒకటి రెండు, ఇగో మూడు, ఇగో నాలుగు, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు. అంటే మినిమం ఎట్లా లేదన్నా మినిమం మూడు నుంచి నాలుగు, యావరేజ్గా ఐదు అట్లా ఈ టైప్లో ఉన్నాయి. తర్వాత ఇంకొకటి మీరు ఇక్కడ గమనించవచ్చు, కాయల మధ్యలో ఎంత దూరం ఉందో చూడొచ్చు, చాలా తక్కువ దూరం. దీనివల్ల మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది. కాయలు కూడా మంచిగా తొందర తొందరగా ఇరుగుతాయి, పాత కట్ట మాదిరిగా ఇట్లా ఫాస్ట్గా ఇరుగుతుంది. దిగుబడి విషయంలో కూడా మంచి ఎక్కువ ఉండడం వల్ల రైతు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. మార్కెట్లో కూడా మనకి కాయ కూడా మంచి రేటు పడుతుంది, ఎందుకంటే కాయ మంచి పచ్చ కలరు పట్ట పట్ట ఇరుగుతుంది, కలర్ కూడా మంచి షైనింగ్ తోటి ఉన్నది. సో ప్రతి ఒక్క రైతు సోదరులు దేవసేన బెండ సెలెక్ట్ చేసుకొని అధిక దిగుబడితో పాటు అధిక రాబడి సాధించాలని కలష్ సీడ్స్ company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.